స్టీల్ ప్లాంట్ ను దెబ్బతీసే చర్యలు మోడీ ప్రభుత్వం ఆపాలి టీడీపీ జనసేన కూటమి కేంద్రంపై ఒత్తిడి తెచ్చి ప్లాంట్ను ను రక్షించాలని విశాఖలో సిపిఎం నాయకులు ధర్నా కాంట్రాక్టు కార్మికుల తొలగింపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఆపాలి స్టీల్ ప్లాంట్ కి స్వంత గనులు కేటాయించాలి చేసిన నాయకులకు ఆ రోజే చెప్తాం మేము నిరసన తెలియజేసాం మీరు ఇచ్చినటువంటి లోన్లు ఏవైతే ఉన్నాయో ప్లాంట్ విస్తరణకు సరిపడేటువంటి అప్పుడు ఉన్నాయో అప్పులు చేర్చడం కోసం మీరు ఇచ్చారు అదనంగా ఒక రూపాయి ఇవ్వలేదు కాంట్రాక్ట్ లెవర్ని ఇప్పటికే తొలగించారు పన్నెండు వందల మంది పర్మనెంట్ కార్మికులని బిఆర్ఎస్ నుంచి పంపించారు మరి వాళ్ళకి బాలాభిషాకం ఎందుకు చేయరు ఓకే ప్రజలు అయిపోయారు జనం ఎక్కువైపోయారు కార్మికులు అయిపోయారు అని చెప్తే వాళ్ళ భూములు ఎక్కువ కాలా గారు విశాఖపట్నం టీంట్ ఇరవై మిలియన్ టైన్ కాఫ్ భూమి ఇచ్చారు మన భూమి నిర్వాసులకి మళ్ళీ తిరిగి అప్పు చెప్పవచ్చు కదా అది అప్పు చెప్పడం లేదు దాడి నుంచి ఎక్కువయ్యారని చెప్పేసి వాళ్ళు ఇళ్లకు పంపిస్తున్నారు ఇది ఒకటే కాదు విశాఖపట్నం టీంట్ చుట్టుపక్కల శ్రీకాకుళం నుంచి ఇటు బాయికి రాబేట వరకున్నటువంటి రెండు వందల చిన్న చిన్న ఆన్సలి ఇండస్పడంలో ఉద్యోగాలు పోయి పూర్తిగా బంద్ అయిపోయి ఉన్నాయన్నమాట వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వానికి రూపాయలు చూపిస్తున్నా అని చెప్తున్నారు ఎక్కడ మీరు రూపాయలు చూపిస్తున్నారు అభివృద్ధి అయితే విశాఖపట్నం చూసినానికి పది కోట్లు కాదు డబ్బులు అవసరం లేదు క్యాపిటల్ రీసెర్చ్ అండి మీరు ఏదైతే క్యాపిటల్ మైండ్స్ ఉన్నాయో మైండ్స్ కేటాయించండి అని చెప్పేసి అది పది వేల ప్యాకేజ్ పోయి కదా ఆర్మికి పదివేల మందిని ముప్పి పంపిస్తున్నారు అక్షరాంతరాలు అయినటువంటి నిరుద్యోగ సమస్య మరింత ఉత్పన్నం అవుతుంది మరొక పోరాటం రాబోతుంది అనమాట ముఖ్యమంత్రి గారు చెప్పారనమాట మన్మోహింగ్ చైర్మన్ అపాయింట్ చేస్తా ఉన్నారు ఇదే చైర్మన్ ఇన్ఛార్జ్ చైర్మన్ విశాఖపట్నం చూసినాన్ని నాశనం చేస్తున్నాడు ఏడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు తప్పుడు అప్పులు తీసుకొచ్చి అధిక ధరలో రా మెటీరియల్ కొని ఇవాళ విశాఖపట్నానికి నష్టాన్ని చేపడుతున్నటువంటి చైర్మన్ ఇక్కడ పెట్టి మరింత విశాఖపట్నం చూసినా వాళ్ళు మూడో బియ్ అంటున్నారు అనమాట నరసింహరాయ్ గారు చెప్పారు ఇవాళ రెండు బియ్యలోనే పద్దెనిమిది వేలు ఇరవై వేల మిలియన్ టన్స్ తీయడానికి సామర్థ్యం దొరుకుతుందనమాట ఉన్న రెండు బిఎఫ్లో పూర్తిగా నడపలేకపోతున్నారు మానవలు తక్కువైపోయి మెయింటెనెన్స్ లేదు వాళ్ళకి విస్తరణలో ఉన్నటువంటి మొత్తం టెక్నాలజీ అంతా పాడు చేశారు రేపు మార్చి తర్వాత మూడో బిఎఫ్లు నడుపుతున్నారా అని చెప్తున్నా కదా అబద్ధం ఉన్న రెండు బిఎఫ్లే పద్దెనిమిది వందలు పంతొమ్మిది వేలు టన్నులు కూడా వాళ్ళు తీయలేకపోతున్నారు వీళ్ళ యొక్క అసమర్థత అర్థమవుతుందన్నమాట మళ్ళా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ ఇచ్చాం కార్మికులతో చర్చిస్తాం సమర్థమైనటువంటి మేనేజ్మెంట్ ఇస్తామని సమర్థమైనటువంటి మేనేజ్మెంట్ లేదు ఇక్కడ నాలుగు సంవత్సరాలకు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి నష్టాలు తీసుకొచ్చే మేనేజ్మెంట్ మీరు అపాయింట్ చేశారు మీరు మీరు నియమించినటువంటి చైర్మన్లో డైరెక్టర్లో ఈ కంపెనీకి నాశనం చేశారు స్టీల్ ప్లాంట్ కార్యకర్త అంటున్నారు ఇవాళ స్టీల్ ప్లాంట్ కార్యమార్గం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అత్యధిక ఉత్పత్తి తీసినటువంటిది ఐదు వందల మిలియన్ టన్లు తీసినటువంటి ఫర్ మ్యాన్ ఇయర్ తీసింది టర్న్ ఓవర్ చేసింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి అప్పులు వడ్డీలు కట్టింది అరవై వేల కోట్ల రూపాయలు దేశ అభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధికి చెల్లించింది అన్నిటికీ సమాధానం చెప్పకుండా ఉన్న భూమిని నువ్వు ఆదాని చెప్పాలి గంగవరం పోర్టు ఆ రోజు విశాఖపట్నం కడతామని చెప్తుంది స్టీల్ శాఖ మంత్రి శ్రీనివాస వర్మ గారు కలిసి విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఎలా అభివృద్ధి చెయ్యాలి అని చర్చించడం జరిగింది మమ్మల్ని అడగమనండి మేము చెప్తాం మమ్మల్ని అడగమనండి మేము స్టేక్ హోల్డర్స్ మేము పద్నాలుగు వేల నాలుగు వందల నలభై కోట్లు లోను మీరు ఇచ్చినటువంటిదంతా అది కేవలం అప్పు తీర్చడానికి మాత్రమే ఉపయోగించడం వల్ల స్టీల్ ప్లాంట్కి ఏమి ఉపయోగం లేదు మీరు స్టీల్ లో ఉత్పత్తి చేయడానికి డబ్బులు ఖర్చు ముడి ఖరీదాలు కొనడానికి ఉపయోగించండి కార్మికులకు జీతాలు ఇవ్వండి కావాల్సిన అడ్డు బోల్టు ఎక్విప్మెంట్ కొనండి దీన్నే స్టీల్ ప్యాంట్ నిర్వహణకి పద్నాలుగు వేల నాలుగు నలభై కోట్లు ఖర్చు పెట్టాలని చెబుతున్నాం దీనికంటే అదనంగా ముఖ్యమంత్రి గారు ఇంకేమైనా ఉంటే మేము ఛాలెంజ్ చెప్తాం ఇంకేదైనా మీరు చెప్పండి అని డిబేట్ పెట్టండి పబ్లిక్ డిబేట్ పెట్టండి మేము మాట్లాడతాం మీకంటే మేము స్టీల్ ప్యాంట్ సమర్థవంతంగా బలోపేతంగా ఎలా నడపాలో మేము చెప్పగలం మీరు ఈ రోజు ప్లాస్ ఫర్నీస్ మూడు నడపండి ఎవరు అన్నారు ఎందుకు నడపడం లేదు జూలై ఆగస్ట్ అక్కల్లా జూన్ లోనే నడపచ్చు ఎందుకు నడపలేదు ఎందుకు నడపడం లేదు చావాల నడపడంలా ఇప్పుడు రేపు మార్చి అయిపోయింది నష్టాలు ప్రకటిస్తారు వీళ్ళు సమర్థవంతంగా పనిచేయడం లేదని చెప్తారు నూట పదిహేను శాతం ఉత్పత్తి జరుగుతుంది దేశంలో ఏ స్టీల్ ప్లాంట్లు కూడా జరిగినటువంటి పద్ధతుల ఉత్పత్తి విశాఖ స్టీల్ ప్లాంట్ లో జరుగుతూ ఉంది సామర్థ్యంగా నడపలేదని చెప్తారా మీరు అందుకని ఈరోజు ఏదో రకంగా నెపం నేరం ఈరోజు కార్మికుల మీద నెట్టాలని చూస్తున్నారు ఇది ప్రజలందరూ కూడా చూస్తున్నారు టీడీపీ ఈ ఈరోజు కేంద్ర జనసేన మూడు కలిసి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కుట్ర చేస్తున్నారు మేము డబ్బులు ఇచ్చాం అని పైకి చెప్పుకోవడం వాస్తవంగా ఈ రోజు ప్లాంట్ సమర్థవంతంగా నడపకుండా చేసేటువంటి తప్పుడు పద్ధతులు చేస్తున్నారు అందుకని ఈరోజు లోన్ ఇచ్చినటువంటి దాన్ని ప్లాంట్ నిర్వహణకి నడిపేదానికి ముడికని దాన్ని ఖర్చు పెట్టండి మూడో ప్లస్ ఫెన్ ప్రారంభించండి అలాగే శాశ్వత పరిష్కారానికి ఆర్సలాల్ మిట్టలు కాదు గనులు అడగాల్సింది గనులు అడగాల్సింది విశాఖ స్టీల్ ప్లాంట్ కి ముప్పై ఏడు నుంచి సమర్థవంతంగా అత్యంత నైపుణ్యమైనటువంటి స్టీల్ ను ఉత్పత్తి చేస్తున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ కి సొంత గన్లు ఇవ్వండి దేశంలో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ కి పబ్లిక్ స్టీల్ ప్లాంట్ అందరికీ గనులు ఉన్నాయి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి ఎందుకు ఇవ్వరు ఎందుకు మీరు అడగరు గనులు పెంచండి అది శాశ్వత పరిష్కారం అందుకని విశాఖ స్టీల్ ప్లాంట్ ని మీరు నాలుగేళ్ల నుంచి గత ప్రభుత్వం చేయలేదని అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కేంద్రం బీజేపీ ఏది చెబితే అది మోడీ చెప్పినట్టుగా వింటూ ఈరోజు ప్రాంతికి నష్టం తీసుకొస్తున్నారు దీన్ని బలహీనం చేస్తున్నారు దీన్ని మేము సహించం దీన్ని బలహీనం చేయడం మీ తరం కాదు దీని ప్రైవేట్ వాడికి ఇవ్వడం మీ తరం కాదు అందుకని లోన్లు తీర్చడానికి మాత్రమే అప్పులు అనేటువంటిది ఉపయోగిస్తే కొనుక్కునే వాడికి వాడికి అప్పు